ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో ప్రముఖ రాజకీయవేత్త అనమాట అండి.
ఉంది. ఆ!
ఆయన సినిమా యాక్టర్ కూడా pawan kalyan.
హ్మ్. హ్మ్.
మొత్తం తెలుగు రాష్ట్రాలకి లేకపోతే ప్రపంచం అంతా కూడా ఆయనంటే ఇష్టం.
హ్మ్.
ఆయన సినిమాల పరంగా.
హ్మ్.
రాజకీయంగా ఆయన ఎదగాలని చూస్తున్నారు నేను.
హ్మ్.
రాజకీయాలు రావాలని పది సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు.
హ్మ్.
ఈసారి అయితే ఆహ్, గట్టి పోటీ అక్కడ ఎదుర్కొంటున్నారు.
హ్మ్.
ఆయన పోటీ చేస్తున్నారు pithapuramలో.
pithapuram.
ఆ! pithapuram అనే ఒక ఉంది ఈస్ట్ గోదావరిలో.
హ్మ్.
అక్కడ ఇక్కడి నుంచి ఒక ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్నారు.
ఎవరండి ఆయన?
ఆ! pawan kalyan.
pawan kalyan.
హ్మ్.
ఓకే.
మరి మీ ఆహ్, స శివయ్యని అడిగి ఆయన గెలుస్తారా?
ఆ!
లేకపోతే ఏంటి ఆయన పొజిషన్ ఏంటి? ఆయన పరిస్థితి ఏంటి చెప్పండి.
బాయ్. మరి ఆయన గవ్వలేదు చెప్పమంటారా?
గవలేసి చెప్పండి.
ఓం నమః శివాయ.
ఓకే.
దుర్గాయ నమః. pawan kalyan గారు
ఆ!
దేవి మహాకాళి ఆదిపరాశక్తి సమ్మక్క తల్లి వనదుర్గాయ. ఓం pawan kalyan గారి విషయం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు వచ్చి.
హ్మ్. ఐదు వచ్చిందండి. హ్మ్. ఐదు.
ఓం భగవతి మహాకాళి అంగాల పరమేశ్వర్యాయ నమః. మూడు వచ్చినాయి.
మూడు వచ్చింది. ఐదు ప్లస్ మూడు.
మూడు. ఓం భగవతి దుర్గాయ నమః. ఓం నమః శివాయ అంగాల పరమేశ్వరాయ నమః. ఇప్పుడు నాలుగు.
ఆ!
అయితే pawan kalyan గారు ఆయన ఆయన జాతకం, ఆయన యోగము బాగుంది.
హ్మ్.
జాతకం బాగుంది, ఆయన యోగం బాగుంది.
హ్మ్.
రెండో విషయం ఏంటంటే, భగవంతుడు ఐదు మంది మన ఇంట్లో పుట్టారనుకోండి, అన్నదమ్ములైనా ముగ్గురైనా నలుగురైనా పది మంది అయినా పుట్టినా అందరూ జాతకులు కారు కదా.
హ్మ్. హ్మ్. అవునండి. ఆ!
దాంట్లో ఎవరైనా ఒకరు ఉంటారు.
ఆ!
అలాగనే కొంతమంది ఆ కుటుంబం నుంచి కొంతమంది వచ్చారు,
హ్మ్.
ఆ కుటుంబం నుంచి కొంతమంది వచ్చారు, వచ్చి చూశారు ప్రజ అంటే ఏంటి చూశారు.
హ్మ్.
కొంతమంది ఇక సార్లే మన ఈ సినిమా ఫీల్డ్లోనే సరిపోయింది కదా అని అనుకొని ఆగిపోయారు.
హ్మ్.
ఇప్పుడు మన pawan kalyan గారు హిందీలో అంటారు పవన్ కుమార్ అంటే ఎవరు?
హ్మ్.
ఆంజనేయుడు.
అవును. ఓహ్! పవను ఓకే. ఆ!
హిందీ ఆ పవన్ కుమార్ అంటే ఆంజనేయ పేరు ఇస్తారు ఆ నార్త్ ఇండియాలో.
అలాగంటారా? పవనుడు. హ్మ్. అవును. అవును.
అలాగనే ఈయన కూడా ఆంజనేయ లెక్క తిరుగుతూనే ఉన్నాడు, ఒక స్థానం వదిలిపెట్టుకోకుండా తిరుగుతూనే ఉండు, కష్టపడుతూనే ఉండు, మంచి వాళ్ళని చూస్తూనే ఉండు, చెడ్డ వాళ్ళని చూస్తూనే ఉండు, కష్టం సుఖం.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
ఎందుకంటే ఆయన బతు ఆ బతుకు ఆ బతకొచ్చు సినిమాలో, ఆ భోజనం సరిపోయింది, ఆయనకు వచ్చే డబ్బులే సరిపోయినాయి.
హ్మ్. అవును. అవును.
కానీ ఆయన మనసులో ఒక కోరిక. ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు, ఇప్పుడు కోట్లాది పదులు కొన్ని కొన్ని మిల్లీ డాలర్లు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవునండి.
సంపాదించిన వాళ్ళు కూడా అలాంటి ఆలోచన కొంతమందికి రాదు.
హ్మ్.
ఎందుకు రాదంటే ఇప్పుడు ఉన్న బిజినెస్లే మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఇక ఈ బిజినెస్లో మనం కరెక్ట్గా ఉంటుంది కదా అని అనుకుని కొంతమంది వెనక్కి పోతారు.
అవును. ఆ!
కానీ ఇలా ఈయన అలా కాదు. ఈయన ఏం చేశాడంటే ప్రజల్లో వెళ్ళిపోతాం అనుకొని ఫస్ట్ పంచభూతాలు ఫస్ట్ ఐదు పడ్డాయి, ఆ తర్వాత మూడు, ఆ తర్వాత నాలుగు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లక ఈ నాలుగు మూడు ఎన్నండి
ఐదు మూడు ఎనిమిది పన్నెండు అయిందండి.
పన్నెండు అయింది అంతే కదా.
ఆ!
ఆ పన్నెండుకు పడ్డకారించి ఆయన చేసే పనిని భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతకుముందు ఒకసారి రెండు సార్లు సలబడిపోయింది,
హ్మ్. అవునండి. <chuckles> అవును.
ఒకసారి రెండు సార్లు.
ఆ!
కానీ పడ్డ కష్టము భగవంతుడు కింద పడ్డోడంతా చెడోడు కాదు.
హ్మ్. ఓకే.
కింద పడ్డోడు కొంతమంది అనుకుంటారు, నవ్వుతారు, ఎగతాళి పెడుతుంటారు, ఏ అంటే మేము పెద్ద పుల్లు అంటారు, చిరత పుల్లు అంటుంటారు.
ఆ! <chuckles> ఆ! అవును. ఆ! <chuckles> హ్మ్.
అయ్యా, ఏ పులి, చిరత పులి, పెద్ద పులి, ఏ పులి అయినా అది మతం నిర్ణయించేది కాదు.
అవునండి.
పైన మనకన్నా మించినోడు గొప్పవాడు ఉన్నాడు, మనకు మించిన వాడు గొప్పవాడు ఉన్నాడు.
అవును. <chuckles> హ్మ్.
ఎక్కడ ఎవరిని ఆడియాలి, ఎక్కడ ఎవరిని పెట్టాలి, ఏ స్థానంలో ఎక్కడ ఎవరిని పెట్టితే బాగుంటుంది అని ఆ భగవంతుడు ఏం చేస్తాడంటే ఒక సినిమా లెక్క వదిలేశాడు మనల్ని.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
తెరలో చూస్తాం కదా, సినిమా థియేటర్లో తెర చూసే సినిమా వేరు, మానవ సినిమా ఇగో ఇది.
అవునండి. హ్మ్. అవును. ఇది.
మానవ సినిమా అంటే ఈ రాజకీయం, అయ్యా ఈ కొన్ని కొన్ని పనులు మానవ సినిమా అంటారు.
అవును.
అలాగనే మన pawan kalyan గారు కూడా కష్టపడ్డాడు, ఒకసారి రెండుసార్లు ఆయన ఆగిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన టైం ఇప్పుడు వరకు చూసే టైంలో పర్ఫెక్ట్గా ఉంది, బాగానే ముందుకెళ్తారు ఉన్నది.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు ఇప్పుడు చూసే టైం బాగుంది. ఇప్పుడు ఆయన లేసే టైము ఆంజనేయ
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడు ఆయన బయటికి వెళ్తాడో ఆంజనేయ పవన్ కుమార్ పవన్ పుత్ర హనుమాన్జీకి ఆయన నమస్కరించి ఆయన వెళ్తే భగవంతుడు కొంచెం సపోర్ట్ చేస్తాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మానవుడి కింద మనం భయపడాల్సిన అవసరం లేదు, భగవంతుడు గొప్పవాడు.
అవునండి.
ఆయన కింద భగవంతుడు సేవే మనకి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు చూసాము, ఆయనకి బాగానే ఉంది.
హ్మ్.
ఆయన ఎలక్షన్ టైప్ టైంలో భగవంతుడిని నమ్ముకొని పోతే కొన్ని అనుకూలంగా బాగుంటాయని గవ్వల శాస్త్రం చెప్తుంది.
ఆ! అది. దీని ప్రకారం అయితే ఈయన్ని గెలుస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు కరెక్టే, ఇప్పుడు కరెక్ట్ ఉంది.
ఆ! కరెక్ట్‌గానే ఉన్నారు. హ్మ్.
ఆ టైంలో గ్రహాలు ఆయన సపోర్ట్ చేసి ఆ భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తే అనుకూలంగా ఉంటుంది.
ఆ! అనుకూలంగా ఉంటుంది.
ఇదండి pawan kalyan గారు ఇక్కడ pithapuramలోంచి ఆయన పరిస్థితి ఏంటి, ఆయనకి అనుకూలంగా ఉందని ప్రస్తుతానికి అని చెప్పారు. తప్పకుండా ఆయన గెలవడానికి అవకాశం ఉందని చెప్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
pawan kalyanకి వేద్దాం అనుకుంటున్నాము.
pawan kalyan గారికి. అంటే జనసేన, టీడీపీ అలాగే బీజేపీ మూడు కలిసినాయి. ఈ pithapuramలో మీరు ఎవరికన్నా ఒకవేళ ఎవరికైనా వేయమంటే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఫైనల్గా ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
జనసేనకే వేద్దాం అనుకుంటున్నామండి. ఇంకా
pawan kalyan నిలబడ్డారనుకోండి.
ఉమ్. pawan kalyanకే వేస్తామండి.
pawan kalyan
pithapuram తీసుకుంటాం అంటున్నారు కదండి, జనసేనకే వేస్తామండి.
జనసేన ఏంటి గుర్తు ఏంటి ఆయనది?
గ్లాస్ అండి.
గ్లాస్ అండి. ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
జనసేనకి వేద్దాం.
జనసేన. ఎందువల్ల pawan kalyan ఇక్కడ గెలుస్తా అంటే ఇక్కడ మన pithapuramలో నిలబడుతున్నారు అంటున్నారు, మరి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు? రీజన్ ఏమైనా ఉందా? కారణం ఏమైనా ఉందా?
రీజన్ అంటే ఇప్పుడు వరకు జగనన్న చూసామండి. ఇక ఇకపై మీదట మరి ఈయన పవన్ కూడా చేస్తాడన్న నమ్మకం మీద ఈయన కూడా చూడాలి కదండి ఒకసారి.
అది మరి కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు, దానివల్ల ఆయన ప్రభావం ఉంటుంది అంటారా?
అందులో అదంతా ఈయనే చూసుకోవాలని ప్రభావం ఉన్నది లేనిది. అంతేగాని మరి ముందు పార్టీ ఎలా చూసిందా ఈ పార్టీ కూడా అలాగే చేయాలని మరి ఎవరి నుంచి ఉన్నా గట్టుకి ఆ పదవిలో ఆయన చేశాడండి, ఈ పదవిలో ఈయన చేయాలండి.
అయితే నువ్వు ఫైనల్గా ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
పవన్ గారికి వెళ్దాం.
పవన్ గారు. మీ పేరండి?
నా పేరు సూర్యనారాయణ అండి.
ఇప్పుడు pawan kalyan pithapuramలో నిలబడ్డారు అనుకోండి, ఇది ఎలా ఉంటుంది పరిస్థితి?
పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆయన మీద పద్మనాభం గారు చేయని, గీత గారు చేయని, వర్మ గారు సపోర్ట్ చేస్తే pawan kalyan నెగ్గుతాడు. ఇప్పుడు సీటు వర్మ గారు ఇస్తే తిరగలేదు. ఇంకా వర్మ గారు జనాల్లో టచ్ ఉంది, జనాల్లో నలిగి ఉన్నాడు. ఏ అటువంటి ఎమ్మెల్యే మన pithapuramలో ఎప్పుడు ఇంతకుముందు అలాంటి ఎమ్మెల్యే రాలేదు. అలాంటి ఎమ్మెల్యే పార్టీ ఉండినా ఉండకపోయినా, పార్టీలో లేకపోయినా సరే ప్రజల్లో తిరిగి ప్రజలను ఆకట్టుకుని ఉన్నాడు. ఇప్పుడు కూడా తిరుగుతున్నాడు.
ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు, ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుందా?
దాని ప్రభావం ఏమి ఉండదు. పద్మనాభం గారి ప్రభావం ఏముండదు. ఏమైనా గీతకు ఉండొచ్చు ప్రభావం ఉంటే.
ఒకవేళ pawan kalyan ముద్రగడ పద్మనాభం వైసీపీ తరపున, pawan kalyan టీడీపీ ఆ కూటమి నిలబడ్డారనుకో, అప్పుడు ఏమవుతుంది అంటారు?
అప్పుడు ఇంకా ఇదే వస్తుంది. పద్మనాభం గారు వస్తే ఈజీగా నెగ్గేస్తాడు ఈ pawan kalyan.
ఈజీగానే. మరి వైసీపీ నాయకులు ఎంతో ఆనందపడుతున్నారు అది ముద్రగడ పద్మనాభం వచ్చేసారని.
పడతారండి. ఏ పార్టీ మీద అభిమానం ఉన్నోళ్ళు ఆ పార్టీ మీద పడతారు, అదేం తప్పు కాదు. కానీ ముద్రగడ పోటీ చేయని, గీత గారు పోటీ చేయని, వర్మ వర్మ వస్తే మట్టుకి కంపల్సరీగా వర్మ నెగ్గేస్తాడు.
మరి ఇక రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ రావడానికి అవకాశం? రాష్ట్రం మొత్తం మీద
టీడీపీ వస్తుందండి.
టీడీపీ.
టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసినాయి.
బీజేపీకి అంత సీన్ ఏం లేదు కానీ ఆంధ్రలోను ఇప్పుడు వీళ్ళిద్దరూ తెలుగుదేశం కూటమి ఉంది కదండి, వీళ్ళ వల్ల మరి టీడీపీ వస్తుందని జనాలు అనుకుంటున్నారు.
అవునండి. మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, సిద్ధం, మేము బ్రహ్మాండంగా రెండు లక్షల కోట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేసాం, అందరు కూడా ఇచ్చేసాం అంటున్నారండి.
జగన్ వచ్చిన తర్వాత ప్రతి నిత్యావసర వస్తువుల రేట్లు ఐదు రేట్లు పెరిగిపోయి జనాలు ఇసిగిపోయి ఉన్నారు. నూటికి పదిహేను మంది ఇరవై మందికి ఆయన డబ్బులు వేసాడు. ఆ డబ్బులు తిన్నవాళ్ళు మాత్రం జగన్ అంటున్నారు, దేవుడు అంటున్నారు. కానీ మిగతా పనులు వ్యవస్థ ఏంటంటే ఒక రోడ్ల పనులు అన్నది ఎక్కడ ఏ కోశాన్ని ఒక రోడ్డు వేయలేదు. అంటే ఈ ఒక ఇరవై మందికి వేసి సోమవారం చేసాడు జనాలని. అలాగా ఆ విధంగా మామూలుగా కొంచెం ఉంది కానీ ముందు
అంటే మూడు మూడు రాజధానులు అంటున్నారు. మూడు రాజధానులు
మూడు ఒక దానికి ఏడలేదు, ఒక దానికి ఏడిచాడా చెప్పండి? ఏది పూర్తి చేశాడు? మూడు రాజధానులు అన్నాడు, పేరెట్టాడు,
మరి పోలవరం కూడా చేసామంటున్నారండి.
చేశాడు. ఎక్కడ చేశాడు? ఇప్పుడు టీవీలో చూస్తున్నాం కదండి, మేము అక్కడికి వెళ్ళకపోయినా. ఇప్పుడు పోలవరం అన్నది ఎక్కడన్నా చేశాడా? ఆ ఏళ్ళ చంద్రబాబు నాయుడు ఎంత చేశాడో అంతే ఉంది అక్కడ. మూడు రాజధానులను ప్రకటన చేశాడు, ఒక రాజధాని కట్టాడు.
అంటే డబ్బులు బాగా ఖర్చు పెట్టాను, మా స్కూల్స్ పెట్టేశాను, మంచి వైద్యం ఇచ్చేసాను, నేనే గెలుస్తాను అంటున్నారండి ఆయన.
అవునండి, అవకాళ్ళకి ధీమా ఉంటుంది, అది పార్టీలో ఉండేవాళ్ళు కామన్ అది. కాకపోతే ఏంటంటే అతను చేసింది ఒక మంచి పని ఒకటి ఉంది. ఏంటంటే ఇళ్ల స్థలాలు మాత్రం ఇచ్చాడు. అది ఒకటి మంచి పని కింద మనం మనం ఏ మంత్రి అయినా ఏ నాయకుడైనా
అంటే ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళందరూ ఓట్లేస్తే సరిపోద్దా?
ఎక్కడ సరిపోద్దండి? ఇప్పుడు అదే కదండి, ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళు అందరూ ఓట్లు వేసేస్తే ఎక్కడైపోద్ది? ఇది ఏదో ఎన్ని కోట్లు జనాభా, ఎంతమందిలో ఎంతమందికి ఒక నూటికి పది మందికి ఇచ్చాడు, నూటికి పది మందికి ఇచ్చాడు. ఆ వరం ఎంతమంది ఉన్నారు ఇళ్ల స్థలాలు ఇచ్చుకున్న వాళ్ళు?
మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ వస్తుందని ఫైనల్గా చెప్పండి.
తెలుగుదేశం వస్తుందండి.